చూడండి, నిర్గమకాండం ముప్పై మూడు ఐదు త్వరగా.
యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీయులతో మీరు లోబడనొల్లలు ప్రజలు, ఒక క్షణమాత్రము నేను మీ నడుమన వచ్చితినా మిమ్మల్ని నిర్మూలము చేసెదను గనుక మిమ్మల్ని ఏమి చేయవలెనో అది నాకు తెలియనట్లు మీ ఆభరణములు మీ మీద నుండి తీసివేయుడని చెప్పుమనెను.
అసలు నాకు మనసు పనిచేయట్లేదు, నేను ఏం చెయ్యాలో నా మనసుకు తోచాలంటే మీరేం తీసేయాలి చెప్పండి? చెప్పండి, ఏం తీసేయాలి? మీ ఆభరణములు మీ మీద నుండి తీసివేయుడి అన్నాడు. అంటే అర్థం ఏంటి? బంగారం వేసుకుంటే దేవుడు, చెప్పండి, అంతేనా వాక్యం? చెప్పండి. తెలివితేటలు, ఇది ఒరిజినల్ కాదన్నా, డూప్లికేట్, పిచ్చిది. దేవుడు అత్తడుగా, అబ్బా పిచ్చిదంట, పిచ్చి బంగారంలే అన్న. దేవుడు బంగారం ఎందుకు ఇచ్చాడో తెలుసా? సేవకులమైన మాకు కూడా గమనానికి రావట్లే. అందుకని రెండు చేతులకి ఉంగరాలు, సైను, ఏంటి బ్యాట్ లైటా బ్యాచ్ లైటా, ఏ ఆ టార్చ్ లైట్లు మనకు తెలియలే, అక్కడ దాకా పోలే మన బతుకు. ఈ విచిత్రం. అబ్రాహాముకి బంగారం ఉందా? బైబిల్లో అబ్రాహాము గారికి బంగారం ఉందా? వెండి ఉందా? చూడండి, ఆది కాండం పదమూడవ అధ్యాయం ఒకటి రెండు వచనం చూడండి.
అబ్రహాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో ఉన్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తు నుండి నెగెబునకు వెళ్ళెను.
ఆ ఆ ఆ ఆ ఆ
అబ్రహ అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై.
వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉన్నాడు. వెండి బంగారం. హెబ్రీ పత్రికలోకి వస్తే పదకొండవ అధ్యాయంలో ఆయన పరలోకం కొరకు ఎదురు, పరదేశం కొరకు చూస్తున్నాడట. పరదేశంలో యాత్రికులం, ఇక్కడ ఏం ఉండదు, ఇది ఇది వాస్తవం కాదని ఆ మహిమ కలిగిన పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాడు బైబిల్ చెబుతుంది. అంటే బంగారం వెండి మన అవసరాలు తీర్చుకోవడం కొరకు అడ్డం పెట్టుకునే వస్తువు అది. అడ్డంగా తగిలించుకొని తిరిగే వస్తువు కాదు. బంగారం దేవుడిస్తాడు, దేనికి? తగిలించుకొని తిరగడానికో, పేక కోయించుకోవడానికో, ముక్కు సగం కోసుకొని పోవడానికో, చెవులు సగం నరుక్కొని పోవడం కాదు. దేనికి? నీ అవసరాలు తీర్చడానికి. నీకు అర్థం కాలేదనుకో, నీ మట్టి బుర్రకు తెచ్చి ఎడ పడి ఎడా ఎడా ఇది మాత్రం బాగా అర్థమవుద్ది. అబ్బా ఆడపడేస్తే ఆడ బ్యాంకులో పడే. దేవుడికి స్తోత్రం కలుగునగాక.
బంగారం అంతా బ్యాంకీలో ఉంది, పండక్కి తేలేకపోయాం కనుక ఏం చేయాలా? పిచ్చి అని కూడా తగిలించుకొని తెక్కల మొహంలాగా పండగలో తిరగాల. అయ్యేం అవసరంలే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పరలోక వీధులే బంగారంతో పొదిగాడు ఆయన. పరలోకంలో ఉన్న రోడ్లు దేంతో పొదిగాడు? బంగారంతో పొదిగాడు. ఇక్కడ బంగారం వేసుకొస్తే అందరూ మొన్నే చేయించాడు మా ఆయన, బాగుంది అట్లే. ఎక్కడ లేని పోజులు, ఫీజులు పోయిన మొహానికి మొన్నే చేయించుకున్నాం అట్లే. పంట చేతికొస్తే ఎంత వచ్చింది అది చేయించుకున్నాం, బాగుందా? కొంతమంది ఆత్రం చూసుకో మా బంగారం బలి అవుతున్నారే అంటే ఇదంతా స్టోరీ మందేనమాట. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇంక మించిన ఆనందం మనకు ఉండదుగా, ఇదొక ఆనందం. ఏమండి, ఏడా అట్ట ఉంటావు. నేను అంటాను, అదే బంగారం వేసుకొని అదే స్టీల్తో అదే పోస్తో పరలోకం కూర్చో, నవ్వుతారు అందరూ. అక్కడ ఉన్నారు అందరూ తిక్కల్లాగా ఉంది. బంగారం పరలోకం మట్టితో సమానం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే నువ్వు తగిలించుకున్న దేంతో సమానం? మట్టితో సమానం. ఎక్కడ నువ్వు వ్యాధి అనుకుని తెగ ఫీల్ అవుతాడు, ఏం లేదు. బంగారం లాంటి యేసులో మనకుండే చాలు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.